తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో శ్రీమన్నారాయణ గారు ఉన్నారు, surgical gastroenterologist from Yashoda Hospitals. So వచ్చే సీజన్ సమ్మర్ కాబట్టి చక్కగా మనం మ్యాంగో పికిల్స్తో అసలు రకరకాల వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో సెలబ్స్ అందరూ పికిల్స్ కలిపేస్తూ ఉంటారు. మరి రీసెంట్ టైమ్స్లో పికిల్స్ అంటే అంత లాంగ్ టైమ్ ప్రిజర్వ్ ఉండడం వలన కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయని అంటున్నారు. కానీ నేను ఇలా చెప్తే నన్ను కామెంట్స్లో తిట్టద్దు దయచేసి, మనం ఎప్పటి నుంచో తింటున్నాం, ఇప్పుడు మీరు కొత్తగా వస్తారా, కొత్తగా డాక్టర్లు చెప్తారని. బట్ దాని వెనక ఒక రీజన్ ఉంది, తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
మన వాళ్ళకి ఇప్పుడు ఏం చెప్పినా కానీ పికిల్స్ తినద్దు అంటే మనకి ఒక నెగిటివ్ కామెంట్సే వస్తాయి.
అవును.
మనం ఎప్పటి నుంచో తింటున్నాం, ఇప్పుడు ఈ డాక్టర్స్ వచ్చి తినద్దని చెప్తూ ఉంటారని లైక్ అలాంటి వాదనలు చేస్తూ ఉంటారు. కానీ పికిల్స్ అనేవి సమ్మర్ సీజన్లో దట్టు ఎక్కువగా అన్ని రకాల పికిల్స్ మన ఇండియాలో చాలా ఫేమస్.
పికిల్స్.
దీని గురించి మన గట్ హెల్త్ ఏమైనా పాడయ్యే అవకాశం ఉంటుందా?
జనరల్‌గా పికిల్స్ యాక్చువల్‌గా ఎందుకు స్టార్ట్ అయింది అంటే it's a like a preservative type అండి. ఎందుకు అంటే సపోజ్ మనం కొన్ని సీజన్స్‌లో మనకి వెజిటబుల్స్ దొరకవు.
అవును.
ఈ మీరు ఇండియన్ సెటప్‌లో చూసుకుంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వెజిటబుల్స్ మనకి బ్రిటిష్ నుంచి వచ్చినవే. ఫిఫ్టీ పర్సెంట్ మనం రెగ్యులర్‌గా వాడే చిల్లీస్‌తో సహా. మనం పికిల్ దేంతో పడితే చిల్లీసే కదా! చిల్లీస్ ఎండుమిరపకాయలతోనే కదా! ఇవి కూడా మనకి బ్రిటిషర్స్ నుంచి వచ్చినవన్నమాట. సో, ప్రీవియస్‌లో కూడా పికిల్ కల్చర్ ఎలా వచ్చిందంటే ఏదైనా డ్రాఫ్ట్ సీజన్ గానీ, బాగా కరువొచ్చిన టైంలో కొంచెం రైస్‌తో కొ కొంచెం పికిల్ యాడ్ చేస్తే చాలా రైస్ కలిసిపోతది.
ఓకే. పికిల్ వేసేసుకొని
సో, అలా ప్రిజర్వేటివ్ స్టార్ట్ అయింది.
ఓకే.
ఈ పికిల్ వర్సెస్ ప్రాబ్లమ్స్ అనేవి ఏంటంటే మనకి జపాన్ నుంచి యాక్చువల్‌గా. మనం జపాన్‌లో జరిగింది ఫస్ట్ యాక్చువల్లీ.
ఓకే.
వాళ్ళకేంటంటే జనరల్‌గా డ్రాఫ్ట్ సీజన్ ఎక్కువుంటది. సో, ఎనిమిది తొమ్మిది మంత్స్ కరువే. సో, వాళ్ళేం చేసేవాళ్ళంటే ఈ వెజిటబుల్స్‌ని ఏదైతే అప్పుడు అవైలబిలిటీ ఉన్నాయో ప్రిజర్వ్ చేసుకొని మాక్సిమం డ్రై చేయటము, లేకపోతే దానికి సమ్ ఆయిల్ ఏదైనా యాడ్ చేసుకొని ప్రిజర్వ్ చేసుకొని ఎప్పుడైతే అవసరమైతే అప్పుడు తినేవాళ్ళు.
ఉన్నప్పుడు ఓకే. ఓకే.
సో, వాళ్ళకేంటంటే గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ అనమాట. అంటే స్టమక్ క్యాన్సర్స్ యొక్క ఇన్సిడెన్స్ చాలా పెరిగింది. సో, తర్వాత ఈ రిఫ్రిజిరేషన్ సిస్టమ్ ఎప్పుడైతే వచ్చిందో, వెజిటబుల్స్ ఎనీ టైమ్ పండించడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో వాళ్ళు పికిల్స్ ఆపేశారు.
ఓకే.
నెక్స్ట్ పికిల్స్ ఆపేసిన తర్వాత నుంచి వాళ్ళకి స్టమక్ క్యాన్సర్స్ అనేది తగ్గడం స్టార్ట్ అయింది.
తగ్గడం. ఓ
అలాగే అదే టైంలో కానీ ఒక సి ఒక్క ఫ్యాక్టర్‌ని బేస్ చేసుకొని మనం హెల్త్ కండిషన్ చెప్పలేము. మేము సాఫ్ట్‌వేర్ లాగా స్విచ్ ఆన్ ఆఫ్‌లు ఉండవన్నమాట ఇందులో. అదే టైంలో ఏంటంటే వాళ్ళు ఎండోస్కోపీ రెగ్యులర్‌గా చేయడం మొదలుపెట్టారనమాట. సో, ఎర్లీగా ప్రాబ్లమ్ వచ్చినా కూడా cancer డిటెక్ట్ అవుతదనమాట.
ఓకే.
సో, అవన్నీ చేయటం వల్ల క్యాన్సర్స్ తగ్గాయి.
తగ్గాయి.
సో మనం రివర్స్ లో ఆలోచిస్తే పికిల్స్ వల్ల cancer వచ్చింది, పికిల్స్ ఆపేస్తే cancer తగ్గిందని వేగ్గా చెప్పొచ్చు.
ఉమ్, ఉమ్,
జనరల్ గా పికిల్ ఎందుకు యూస్ చేస్తామంటే మన ఇండియన్ సెటప్ లో అయితే మాత్రం it's like a pleasure. పప్పులో పికిల్ కలిపితేనే సౌత్ ఇండియన్ ఆంధ్ర అని ఒక ఫీలింగ్.
బాగుంటుంది. ఉమ్, ఎస్ ఎస్
ఎన్నైనా తిన్న తర్వాత ఒక పది రోజులు మీరు వెస్ట్రన్ కంట్రీస్ కి వెళ్ళేసి వచ్చి ఆ పప్పు అను ఆవకాయ పడంగానే ప్రాణం లేచి వస్తుంది యాక్చువల్ గా చెప్పాలంటే.
Mm. అవును. అవును
సో ఒకటేంటంటే మన వెల్ బీయింగ్ కోసం, అంటే హ్యాపీగా ఉండడం కోసం అనేది పికిల్ అనేది ఓకే.
ఉమ్, ఉమ్,
కానీ కంటిన్యూస్ గా పికిల్స్ యూజ్ చేయడం అనేది వెరీ రాంగ్ యాక్చువల్గా.
ఓకే
ఎందుకు అంటే అది ప్రిజర్వేటివ్ అండి. అంటే ఆల్మోస్ట్ లైక్ వన్ ఇయర్ ఉంటాయి. చాలా పికిల్స్ మీరు వన్ ఇయర్ ఉంచుతారు మన ఇంట్లో.
ఉమ్, um,
ఇప్పుడు ఈ సమ్మర్ కి పెట్టిన pickle almost nine months use చేస్తారు. అందులో ఫుల్ ఆయిల్, అది కూడా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి యూస్ పెడతాము.
ఉమ్,
ఎందుకంటే ఈ మంత్ పికిల్ పెడితే ఒక త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ దాంట్లో ఆయిల్ యాడ్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
సో ఆ ఆయిల్ వల్ల మెయిన్ ప్రాబ్లం వస్తుంది యాక్చువల్గా.
ఓకే
మీరు ఆయిల్ ఏ ఆయిల్ వాడినా, అది ఆలివ్ ఆయిల్ యూస్ చేసినా, ఏం ఆయిల్ యూస్ చేసినా, ఆయిల్ ఎక్కువ రోజులు కనుక ఉంటే, వెయిటింగ్ పీరియడ్ లో ఉంటే it will damage our health.
అచ్చా ఓకే
అంతేగాని ఆ పికిల్లో కలిపిన మామిడికాయో లేకపోతే ఆవానో లేకపోతే కారమో, that is not a criteria.
Mm. Um, um.
Oil వల్లే మెయిన్ ప్రాబ్లం. ఎందుకంటే అది రెగ్యులర్ ఎక్కువ రోజులు ఉంటుంది.
ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వరకు ఓకే గానీ ఇంక అంతకన్నా ఎక్కువ యూజ్ చేయకూడదా?
అంతకన్నా ఎక్కువ అని వచ్చినప్పుడు ప్రాబ్లమ్. అది కూడా ఏంటంటే weekly once or twice okay, కానీ ఇంకా మొత్తం మనం ప్లేట్ అంతా రెడ్ కలర్ లో చేస్తానంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి.
ఓకే. ఉమ్, ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ కంటిన్యూ అవుతున్న కొద్దీ అవి cancer కింద కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంతే తప్పించి పికిల్ డైరెక్ట్లీ రిలేటెడ్ ఉండదు ఇప్పుడు.
ఓకే
పికిల్స్ ఎక్కువ తినే వాళ్ళలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎందుకంటే ఆయిల్ వల్ల.
ఓకే
సో అందుకే ఫ్రెష్ పికిల్స్ తినే వాళ్ళు, ఫ్రెష్ గా చేస్తాం కదా మనం మామూలుగా ఆ రోజుకి ఆ రోజు చేసుకుంటాం.
రోటి పచ్చళ్ళు అవి. ఉమ్, ఉమ్.
రోటి పచ్చళ్ళు, దాంతో ప్రాబ్లం రాదు ఇప్పుడు.
ఓకే
ఈ పికిల్స్ వేసుకున్నప్పుడు ఎక్కువ రోజులు నిలవ ఉండటం వల్ల మనకి గ్యాస్ట్రైటిస్ వస్తుంది.
ఉమ్. అండ్ దాంట్లో యూస్ చేసే ఆయిల్ వల్ల ప్రాబ్లం అనుకున్నాం కదా. ఇంతకు ముందు కొంచెం ప్యూర్ ఆయిల్స్ అలా ఉండే, ఇప్పుడు అన్ని రిఫైన్డ్ కానీ లేకపోతే కల్తీవి, ఏవి కల్తీనో ఏది మంచిదో తెలియట్లేదు. ఇది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు.
ఆయిల్స్ మీకు కంప్లీట్ గా కల్తీ అవుతూనే ఉంటుందండి.
అవును.
బేసికల్ గా ఒక వీడియోస్ లోనే చూసాను, వేరుశనగ నూనె అను వేరుశనగ పప్పుకి చెప్తున్నప్పుడు అతను చెప్తాడు యాక్చువల్ గా కేజీ వేరుశనగ పప్పుతో ఆయిల్ ఎంత వస్తుంది అనే దానికి కంప్లీట్ ఆల్మోస్ట్ త్రీ ఫోర్ times ఉంటుంది అనమాట మనకు.
ఉమ్, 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 ఉమ్. అవును.
అంటే వేరుశనగ అసలుది త్రీ ఫోర్ టైమ్స్ ఉంటుంది ఎంఆర్పి రేటు, కానీ ఆయిల్ మాత్రం చాలా చీప్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా అంత ఆవు నెయ్యి, మ- లడ్డు అవన్నీ ఇష్యూస్ లో కూడా చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది అనమాట.
ఉమ్,
అవన్నీ కల్తీ క్లోజ్ చేయకుండా అతను చేయడు యాక్చువల్గా.
ఉమ్,
ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసో లేకపోతే ఇంకొక మెటీరియల్ యాడ్ చేసో అలాగే అవుతుంది.
ఉమ్,
సో జనరల్ గా ఆయిల్ అవుతుంది. అందుకే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ స్టార్ట్ అయింది కదా, మళ్ళీ గానుగ నూనె వాడదాము, డైరెక్ట్ గా దాన్ని తీసుకొచ్చి మన ఆక్సాట్లో యూజ్ చేసి చేస్తున్నారు కదా.
Mm. అవును అవును.
డైరెక్ట్ గానుగ నూనె అనేది స్పెషల్ అయిపోయింది ఇప్పుడు.
Mm, mm. అవును అవును
మిల్క్ లాగా అనమాట. మిల్క్ డైరెక్ట్ గా గేదె దగ్గర తీసుకోవడం అలవాటు చేసేసుకుంటున్నాం అనమాట.
Mm.
ఎందుకంటే కల్తీ అనేది కామన్. సో మీరు కల్తీ చేస్తే జనరల్ గా ఏంటంటే that is petroleum products అనమాట.
Mm. ఉమ్,
కల్తీ ఏది చేసినా, నూనెకి సంబంధించిన ఏ కల్తీ అయినా సరే పెట్రోలియం ప్రొడక్ట్స్, అవి cancers agents actually.
ఉమ్. Okay okay and యూసేజ్ ఆఫ్ ప్లాస్టిక్ కూడా. మనకి ఇంతకు ముందు పాతకాలంలో ప్రిజర్వ్ చేసేవి లైక్ ఏదన్నా పింగాణి పాత్రలు అంటారు.
పింగాణి పాత్ర.
జాడీల్లో కానీ పెట్టుకొని కొంచెం క్లాత్ కట్టేసి ముడి కట్టేసేవాళ్ళు, అందులోకి ఏం వెళ్ళకుండా.
అవును.
చేయడం ప్లాస్టిక్ వాటిల్లో చేస్తున్నారు, ఆ ప్రిజర్వ్ చేసేవి కూడా ప్లాస్టిక్ దాంట్లో చేస్తున్నారు. దీనివల్ల కూడా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
ఓకే ఉందండి. ఈ ఆయిల్స్ ఏదైతే ఉందో మన ప్లాస్టిక్తో రియాక్ట్ అవుతుంది అనమాట.
హ్మ్.
రియాక్ట్ అయ్యి by products is the cancer agents actually.
Okay. One మంత్ కాదు కదా, ఒక అసలు క- కొన్ని డేస్ కూడా ప్లాస్టిక్ లో పెట్టకూడదు కదా?
అందుకనే పాత జనరల్గా ప్లాస్టిక్లో మనము జస్ట్ యూజ్ అండ్ త్రో అనమాట. ప్లాస్టిక్ అనేది ఏంటంటే just use and disposable item అంటారు.
ఫుడ్ కి మాత్రం యూస్ చేయకూడదు.
యూజ్ చేయకూడదు యాక్చువల్.
మదర్స్ మీకు మరీ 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 <laughs> చాలా ఇంట్లో కన్విన్స్ చేయలేకపోతున్నాం పేరెంట్స్ ఏంటంటే అల్యూమినియం కానీ ప్లాస్టిక్ కానీ వాడద్దు అంటే ఎందుకు అలవాటైంది, అలా అలవాటు అయిపోయింది. చక్కగా ప్లాస్టిక్లో పెట్టేయడం, ఫ్రిడ్జ్లో తోసేయడం.
అంటే మనకి కస్టమర్ ఫ్రెండ్లీ అండి ప్లాస్టిక్ అనేది.
క- ఉమ్, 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 అవును.
మనం ఎంత చెప్పినా కూడా అసలు ఈజీ కదా వాటి. ఇప్పుడు మీరు పింగాణియో గ్లాసో అనుకోండి, మీరు దాన్ని ప్రిజర్వ్ చేయాలంటే మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది యాక్చువల్గా. అంటే తీయటము, క్లీన్ చేయటము అవన్నీ చాలా ఇబ్బంది పడుతుంది.
జాగ్రత్తగా ఉండాలి. ఉమ్, ఉమ్,
ఇంకా చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు మీరు గ్లాస్ ఎంత తగ్గించగలిగితే, పింగాణి ఎంత తగ్గించగలిగితే అంత తగ్గిస్తాం కదా.
ఉమ్, ఉమ్,
సో అదేమైందంటే కస్టమర్ ఫ్రెండ్లీ అయిపోయింది, యూజర్ ఫ్రెండ్లీ అయిపోయింది కాబట్టి ప్లాస్టిక్ యూసేజ్ ఎక్కువైపోయింది అనమాట.
అవును. ఉమ్, ఉమ్,
కానీ నేను జనరల్గా చెప్పేది ఏంటంటే అట్లీస్ట్ ఆ వేడి చేసేటప్పుడైనా, మీరు ప్రిజర్వ్ చేసినప్పుడు ఫ్రిడ్జ్లో తప్పదు, ఇంకా ఆప్షన్ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వేడి చేసేటప్పుడైనా, తినేటప్పుడైనా, నెక్స్ట్ ప్రిజర్వేషన్ చేసేటప్పుడు అంటే ఎక్కువ రోజులు వాడే ప్రోడక్ట్ అయినా అట్లీస్ట్ అయినా నాన్ ప్లాస్టిక్ ఐటెంలో యూస్ చేయడం అనేది బెటర్.
ఉమ్, ఉమ్,
ఇంకా ప్లాస్టిక్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లాస్టిక్స్ అన్నీ వస్తాయి కానీ but anything is plastic.
um. Plastic అదే గుర్తుపెట్టుకోండి. ఈటబుల్ అని సమ్ ఇంకా మార్కెట్లో మనల్ని కొంచెం డైవర్ట్ చేయడానికి రకరకాలుగా మానిపులేట్ చేషన్ అనేది జరుగుతుంది కాబట్టి అది స్టీల్లో పెడితే మళ్ళీ ఏవో చెప్తారు, అది కొరికేస్తుందనో లేకపోతే ఇంకేవో రీజన్స్ చెప్తూ ఉంటారు, తుప్పు పడుతుంది, లాంగ్ టైం చేయకూడదు అని.
అది కామన్ జరుగుతుంది. తుప్పు పడుతున్నో అవన్నీ వస్తుందని వస్తుంది.
అండ్ ఇంకొక ప్రధానంగా మన ఇంట్లో ప్రధానం కదా అదే మెయిన్ రైస్ విషయంలో కొంత కొంతమందికి కొన్ని మిస్లీడ్ అవుతున్నారో తెలియట్లేదు, ఈ సోషల్ మీడియా ఎఫెక్ట్ ఉంటుందో తెలియట్లేదు. డాక్టర్స్ విషయమే చూసుకుంటే ఒక డాక్టర్ ఏమో చెప్తారు గంజి వార్చకుండా తింటే మంచిదని, ఒకరేమో గంజితో సహా తి- గంజి వార్చి తినాలి అని చెప్పి, ఒకరు కుక్కర్ యూజ్ చేయొద్దు అంటారు, ఒకరు మట్టి పాత్రలో యూజ్ చేసుకోండి అని చెప్తుంటారు. అంటే ఈ మిస్లీడ్స్ కాదు కానీ నంబర్ ఆఫ్ సజెషన్స్ లేకపోతే ఎక్కువ ఇన్ఫర్మేషన్ రావడం వల్ల కన్ఫ్యూజన్ అనేది ఉంది. ఆ రైస్ని అసలు ఎలా తింటే మంచిది? గంజి వార్చి తినాలా? దానివల్ల ఏమైనా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయా?
జనరల్‌గా ఇప్పుడు రై యాక్చువల్‌గా రైస్‌లో ఏంటంటే మనము గంజిలో ఏదైతే దాని ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయో స్టార్చ్ టైప్ ఆఫ్ ప్రొడక్ట్ గంజిలోకి వస్తదండి యాక్చువల్‌గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతకుముందు ఏం చేసేవారు మన యు పూర్వంలో ఏంటంటే ఆ గంజినేమి పారబోయకుండా పారబోసేవాళ్ళు కాదు యాక్చువల్‌గా.
ఉమ్, హ్మ్.
గంజినేం పారబోయకుండా అందులో కొంచెం ఉప్పు అట్లా వేసుకొని మార్నింగ్ ఓల్డ్ పీపుల్ అందరూ గంజి తాగేవాళ్ళు.
తాగేవాళ్ళు. అవును.
గంజి అతనికి లైక్ అంబలి టైప్‌లోనో వాటెవర్ థింగ్ is గంజి అతనికి మెయిన్ అనమాట.
ఆ! హ్మ్. హ్మ్.
మిగతా ఇప్పుడు అన్ని ఇడ్లీలు అవన్నీ వచ్చాయి కానీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్‌కి రైస్ వండుతారు.
హ్మ్.
ఆ గంజిని ఇంట్లో పెద్దవాళ్ళందరూ కొంచెం ఉప్పు అలా వేసుకొని తాగేవాళ్ళు.
హ్మ్.
సాయంత్రం వరకు ఆకలేసేది కాదు.
హ్మ్.
సో, ఒక మీకు ఒక రైస్ ఐటెమ్‌లో స్ వేస్ట్ అయ్యే ప్రొడక్ట్ ఎప్పుడు ఉండదు. సో, మనం పారబోయటం కరెక్ట్ కాదు.
హ్మ్.
అట్లాగని చెప్పి నేను మీరు లేదు గంజి పారబోసేసేసానని నేను చెప్పాననుకోండి మనం యాక్చువల్‌గా.
హ్మ్.
ఎంతమంది చేయగలం మనం అది యాక్చువల్‌గా?
హ్మ్.
మీరు ఎ రైస్ కుక్కరు కాకుండా సెపరేట్‌గా స్టవ్ దగ్గర నుంచొని ఒక ముప్పై మినిట్స్ రైస్ అయ్యేదాకా అది చూసుకొని, ఎప్పుడు గంజి వార్చాలో తెలుసుకొని, మీరు ఆ గంజి తీసుకోగలరా?
హ్మ్. <laughs>
కష్ట అంటే యూజర్ లేకపోతే సపోజ్ యూజర్ ఫ్రెండ్లీ లేకపోతే అది వర్కౌట్ అవ్వదు. నేను ఎన్ని చెప్పినా కూడా.
అవును. అవును. అవును.
కాకపోతే జనరల్‌గా ఏంటంటే రైస్‌లో ఉన్న గంజి is always a good one. అది ఏజ్ ఓల్డ్ ఆల్రెడీ తెలిసిందే అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అదే ప్రొడక్ట్‌ని సూప్ అని చెప్పి హోటల్‌లో తి తినేది కూడా అదే ప్రొడక్ట్.
అదే కదా! హ్మ్.
సో, గంజి అనేది ఎప్పుడు మంచిదే.
<clears throat> ఓకే.
బట్ గంజి ఆ రైస్‌లో ఎలక్ట్రికల్ కుక్కర్ అంటే ఆబ్వియస్‌లీ ఆ రైస్‌లోనే ఉండిపోతదది.
హ్మ్. హ్మ్.
ఎవాపరేట్ అవ్వదు కదా! ఎట్లాగో ఆ రైస్‌లో అందులోనే ఉండిపోతది.
హ్మ్. హ్మ్.
So, obviously it is a safe one నా వైపు నుంచి అయితే.
ఓకే.
ఇంకోటేంటంటే that's user friendly.
హ్మ్. హ్మ్.
సో, మీరు ఎక్కువ రోజులు యూజ్ చేయడానికి ఉంటది.
అవును.
సో, గంజి గుడ్ వన్.
<coughs> హ్మ్.
అండ్ రైస్‌లో ఆల్రెడీ ఎలక్ట్రికల్ కుక్కర్‌లో యూజ్ చేసేది కూడా నా సైడ్ నుంచి అయితే there is no objection.
హ్మ్.
Only problem ఏంటంటే అది వైట్ రైసా? బ్రౌన్ రైసా? అనేదే ప్రాబ్లమ్ యాక్చువల్‌గా.
హ్మ్. ఓకే.
గంజి అనేది యాక్చువల్ క్వెషన్ కాదు.
హ్మ్.
బ్రౌన్ రైస్ అనేది.
హ్మ్.
బ్రౌన్ రైస్ మంచిది అని నేను ఒక క్వెషన్ చెప్పాననుకోండి. ప్రతి వాళ్ళు ఇంకా అదే పనిలో ఉంటారు బ్రౌన్ రైస్.
హ్మ్. హ్మ్.
మీరు బ్రౌన్ రైస్ ఎక్కువ తీసుకుంటే ఏంటంటే డైజెషన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి.
హుహు.
ఎందుకు అంటే అందులో ఎక్కువగా ఆహ్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువుంటాయి. దాని ఫైబర్ మీద.
ఓకే. హ్మ్.
సో, జనరల్‌గా అందరూ చేసేది హెల్తీగా ఏంటంటే ఒక fifty percent normal white rice, fifty percent brown rice mix చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
సో, ఎక్కువ బర్డెన్ పడకుండా ఉంటది యాక్చువల్‌గా.
Okay.
So, brown rice is good.
హ్మ్.
కానీ రోజు బ్రౌన్ రైస్ అనేది కరెక్ట్ కాదు.
ఓకే. అంటే ఈ ఈ దీనికి అలవాటు పడిందంటారా మన డైజెస్టివ్ సిస్టమ్?
మన డైజెస్టివ్ సిస్టమ్ ఇప్పుడు సౌత్ ఇండియా వాళ్ళకి రైస్ అలవాటు మేడం.
హ్మ్.
సో, వాళ్ళకి జనరల్‌గా ninety five percent to hundred percent పీపుల్‌కి రైసే డైజెస్ట్ అవుతది.
అసలు ఆ! అవును. హ్మ్.
మన మన సెటప్‌లో.
హ్మ్.
నార్త్ ఇండియా పీపుల్‌కి వాళ్ళున్న ఎన్విరాన్మెంట్‌కి, వాళ్ళు చేసే వర్కింగ్ హ్యాబిట్స్‌కి, సీ సౌత్ ఇండియన్ పీపుల్‌కి మనకు కొంచెం కంఫర్ట్ ఎక్కువే ఉంటది నార్త్ ఇండియాతో పోలిస్తే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళది వాకింగు అవన్నీ యాక్టివిటీ ఎక్కువ.
హ్మ్. ఓకే.
హిల్ స్టేషన్స్ అవన్నీ కొంచెం ఉంటది వాళ్ళు లైక్ మాన్యువల్ టైప్‌లో ఎక్కువుంటది.
హ్మ్.
మన బాడీకి మనం ఉన్న ఎన్విరాన్మెంట్ ప్రకారము మనకి రైస్ is adaptable.
Okay.
వాళ్ళున్న ఎన్విరాన్మెంట్ ప్రకారము వాళ్ళకి చపాతీ కానీ, వేరే ప్రొడక్ట్ కానీ వాళ్ళ వాళ్ళ సిస్టమ్స్ ప్రకారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే జనరల్‌గా ఏంటంటే సీజనల్ ఫుడ్డు మీ ఇంట్లో ఏదైతే యూజ్ చేస్తున్నారో అది మీకు ఆ రోజు ఎంతైతే అవసరమో అంత తీసుకొని అట్‌లీస్ట్ ఒక forty five minutes physical activity చేసుకొని వాటర్ అన్నీ తీసుకొని ఉండాలి.
హ్మ్. హ్మ్.
నేను ఏమి చేయను, ఓన్లీ ఫుడ్ మాత్రమే తూకాలు చూసి తింటాను అంటే that is not. అంటే అది మనం చేయలేము యాక్చువల్‌గా.
హ్మ్.
దాన్ని చేయని దానికి లాంగ్ టర్మ్‌లో you can't do it.
హ్మ్. లాంగ్ టైమ్‌లో చేయలేము.
మీరు రిటైర్ అయిపోయి ఇంట్లో కూర్చుంటే ఓకే.
హ్మ్.
మీకు నెల నెల రెండు లక్షలు పెన్షన్ వస్తుందనుకోండి.
<chuckles> హ్మ్.
మీకు వేరే పనేం లేదు కాబట్టి ఇక తోకంగు చూసుకొని ఇంక అదే పని కాబట్టి అని.
ఇవన్నీ పాటించు
But as a normal person, office చేసే పర్సన్ లేకపోతే పిల్లల్ని చూసుకునే పర్సన్ ఇవన్నీ చేస్తాడా?
హ్మ్.
చెయ్యడు.
చేయలేము.
So preferably as a surgeon ఏంటంటే మనకు ఆల్రెడీ ఒక అలవాటైన food, whatever thing is, on time తీసుకొని బయట ఫుడ్ని అవాయిడ్ చేసుకొని రోజుకొక three four litres water, forty five minutes walking, ఎక్కువ ఆలోచనలు తగ్గించుకొని that is fair enough.
చేయలేము. హ్మ్. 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 <clears throat> హ్మ్. హ్మ్. Okay. Okay.
ఇంకా అది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది అనేది there is personal observation అనుకోండి.
Okay. Okay. And ఇప్పుడు అంటే ట్రెండ్స్‌తో వెళ్ళాలన్నట్టుగా సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్స్ అనేది చాలా వరకు ఉంటుంది. నేను ఈ ఓక్రా వాటర్ అని మనం ఆహ్, అంతకుముందు మాట్లాడుకున్నాం. ఆహ్, బెండకాయల్ని ఆ రైస్‌లో వేసేసి వండడం. ఆహ్, దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ వస్తాయని చెప్తున్నారు. అది ఆ ప్రాసెస్ అనేది కరెక్టేనా? మన సౌత్ ఇండియన్ కల్చర్‌కి?
జనరల్‌గా మనం ఇప్పుడు బెండకాయ రైస్ అయినా ఏదైనా వెజిటబుల్ దానిలాగే ట్రీట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
సీ, కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఈ ప్రోడక్ట్ నేను యూజ్ చేయడం వల్ల నాకు డైజెషన్ చాలా బాగుంది అని ఒక పేషెంట్ వచ్చి చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు నమ్మరు, కొంతమంది మేము ఎన్ని మోషన్ సిరప్లు ఇచ్చినా మీ మోషన్ సిరప్తో మాకు సెట్ అవ్వదు సార్, మేము ప్యాకెట్స్లో ఉంటాయి అంటే ఆయుర్వేదిక్ కానీ హోమియోపతి కానీ లేక చూర్ణం అంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చూర్ణం వాడితే మాకు మోషన్ గ్యారంటీగా అవుతుంది అంటారు అనమాట.
ఓకే.
దానికి సమాధానం ఉండదు, దానికి సమాధానం ఉండదు.
వాళ్ళ బాడీకి అది సెట్ అవుతుందంటారా? హ్మ్. హ్మ్.
మా మోషన్ సిరప్లు మీరు ఎన్నైనా వాడండి అతనికి అవ్వదు, కానీ అతను చూర్ణం వేసుకోగానే అతనికి మోషన్ అయిపోతుంది.
హ్మ్. <chuckles> ఓహో!
దానికి సమాధానాలు ఉండదు మేడం. సో తన అబ్జర్వేషన్ ప్రకారము అది యాప్ట్.
హ్మ్. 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 ఏదైనా గాని ఒక ప ప్రాక్టీస్ అందరికి కామన్‌గా ఉండదు.
కామన్గా జరగదండి, కామన్గా ఉండదు, ఎప్పుడు కామన్గా ఉండదు.
అంతేనా? హ్మ్. ఓకే. ఇగ
పైగా వాళ్ళు వాడుతుంది కూడా ఏం కాదు, బెండకాయ it's natural product, rice is natural product.
హ్మ్. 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 హ్మ్.
ఆ రెండు మిక్స్ చేసి తింటే ఏంది, సపరేట్గా తింటే ఏంది?
అహా! ల్ దాంట్లో వేసే వండుతున్నారన్నమాట. అన్నమే అన్నం వండేప్పుడు.
అదేంటంటే it's personal observation యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అంటే
అంటే ఏం లేదు. యాక్చువల్లీ ఇప్పుడు మనకి ఏది కనిపిస్తే అది వేలం వెర్రిలాగా ఒకరేదన్నా చెప్తే ఇగ అందరూ అదే ఫాలో అవుతుంటారు. ఎవరైనా ఒక సెలబ్రిటీ ఓక్రా వాటర్ తాగుతాను నేను అనగానే ఇంక మన వాళ్ళందరూ ఆ బెండకాయతో లైక్ నైట్ సోక్ చేసుకొని తాగడం స్టార్ట్ చేస్తారు.
నేను నార్మల్గా కామెంట్ అని కాదు యాక్చువల్గా ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉన్నారు, నేను ఈరోజు ఓక్రా వాటర్ తాగుతున్నా అన్నారు.
హ్మ్. హ్మ్.
రోజు ఓక్రా వాటర్ తాగుతారని మనకేమైనా ప్రూఫ్ ఉందా?
అసలు వాళ్ళు ఏ టైమ్‌లో తాగుతారు? ఎన్న ఎన్ని సార్లు తాగుతారు?
అ- అది తప్ప వేరేదేమి యూజ్ చేయట్లేదా?
ఏంటనేది? హ్మ్.
సపోజ్ ఇప్పుడు ఒక సెలబ్రిటీ చూద్దాం అనుకున్నాము, ఆయన అదొకటే యూజ్ చేసి ఫిట్గా ఉంటారా?
హ్మ్. అంత అందంగా లేకపోతే ఫిట్‌గా ఉన్నారా?
ఫిట్గా ఉంటారా? అంటే మిగతా వెనకాల ఇరవై మంది మనుషులు ఏం పని చేయట్లేదు ఆయన కోసం?
హ్మ్. <chuckles>
అలాగే మన కోసం మనం ఇరవై మంది కోసం పనిచేయాలి తప్ప మన కోసం ఎవరు పనిచేయరు మేడం. సో సెలబ్రిటీస్ని ఏంటంటే ఒక గుడ్ కోసం ఫాలో అవడంలో తప్పలేదు, కానీ అదొక వేలం వెరిలా అనేది it's very wrong way.
ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును.
ఎందుకంటే అతను ఎప్పుడు ఆపేస్తాడో తెలియదు.
<clears throat> హ్మ్.
మొన్నటిదాకా మనం మొన్నటిదాకా లేదు తెలీదా బెండకాయ థీరీ?
హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు ఆపేస్తాడో తెలుస్తుందా? ఈ రోజు ఫోన్ చేసి నేను ఈరోజు ఆపేస్తున్నాను ఇదంతా యాప్ట్ అవ్వదని చెప్తారా ఎవరైనా?
హ్మ్. హ్మ్. లేదు.
సో వేలం వెరిలా చేయటం అనేది it's not a safe.
హ్మ్. హ్మ్.
బెండకాయ కూర తినండి హ్యాపీగా ఏమంటున్నాను.
<chuckles> ఓకే.
అండ్ పాపం పాపం అనలేము, సాఫ్ట్వేర్ వల్ల లైఫ్ స్టైల్ తీసుకున్నా లేకపోతే ఎవరైనా రియల్ ఎస్టేట్ కానివ్వండి, స్ట్రెస్డ్ లైఫ్ ఉన్న వాళ్ళు అన్ అన్ఈవెన్గా లైక్ టైమ్లీ తీసుకోకుండా ఫుడ్ ఎప్పుడంటే అప్పుడు తీసుకోవడం వల్ల కానీ, లాంగ్ టైం కూర్చొని పనిచేసే వాళ్ళలో కానీ గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయా?
జనరల్గా మనకి ఏంటంటే మన జ్యూసెస్ రిలీజ్ అనేది ఫిక్స్ అయ్యి వస్తుంది.
ఉమ్,
అంటే మన బాడీలో ఎప్పుడు జ్యూస్ రిలీజ్ అవ్వాలి, మనం ఎప్పుడు నిద్రపోవాలి అనేది మన మన ఎన్విరాన్మెంట్ ప్రకారం మనం ఫిక్స్ అయ్యి వస్తాం.
ఓకే.
సో ఇప్పుడు సపోజ్ that is సన్కి మూన్కి బేస్ చేసుకొని, సపోజ్ నేను ఇక్కడ నుంచి యూఎస్ వెళ్ళిపోయాను అనుకోండి, మళ్ళీ సేమ్ సన్కి మూన్కి మనం ఎప్పుడైతే నిద్రపోతున్నామో అప్పుడే రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది యాక్చువల్గా.
ఉమ్, ఓకే.
సో ఇప్పుడు మామూలుగా సపోజ్ ఇండియన్ సెటప్ అనుకోండి, మనం early morning five to six or four to five ఆ టైంలో మెయిన్ జ్యూస్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు మనం ఒక టూ అవర్స్లో కనుక మనం ఫుడ్ తిన్నాం అనుకోండి, అది డైజెస్ట్ అవుతుంది.
ఉమ్,
మళ్ళీ ఆఫ్టర్నూన్ మేబీ ట్వెల్వ్ వన్ ఆ టైంలో ప్రొడక్షన్ ఉంటుంది ఎప్పుడు కూడా.
ఉమ్,
అది when compare to బ్రేక్ఫాస్ట్తో పోలిస్తే తక్కువ ఉంటుంది యాక్చువల్గా.
ఓకే.
నైట్ ఇంకా తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం అప్పటికి రెస్టింగ్ టైంలోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి మన బాడీ కూడా okay he is going to for rest కాబట్టి ఎక్కువ ఫుడ్ తినాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రొడక్షన్ కూడా తక్కువే ఉంటుంది.
Yes. ఓకే.
సో ఆ సర్కిల్స్ ప్రకారం మనం తినాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
అయితే ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే మనం అసలు తినాలంటే ముందు జాబ్ చేయాలి కదా.
అవును.
జాబ్ మన సాఫ్ట్వేర్ వాళ్ళకి పాపం పైన తెల్లగా కనిపిస్తారు కానీ లోపల వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటుంది యాక్చువల్గా.
అవును అవును.
సో వాళ్ళకేమో ఇంటర్నేషనల్ కంపెనీస్ ప్రకారము ఆల్టర్ కంప్లీట్గా అబ్నార్మల్ టైమింగ్స్ ఉంటుంది అనమాట.
Mm,
అటు మార్నింగ్ కాదు, అది నైట్ కాదు, మధ్యలో నుంచి వెళ్ళాల్సి వస్తుంది.
అవును.
సో వాళ్ళు ప్రకారము వాళ్ళ ఫుడ్ తినాల్సి వస్తుంది, వాళ్ళు ఏం చేసేది ఏమి ఉండదు యాక్చువల్.
ఉమ్,
ఒకటి సెకండ్ థింగ్ ఏంటంటే నిద్ర ఉండదు, కంప్లీట్గా నిద్ర ఉండదు. మనం అందరం నిద్రపోయే టైంలో పాపం వాళ్ళు వాళ్ళు పనిచేస్తుంటారు, అది కూడా వెరీ హాట్ టైమింగ్స్లో ఉంటుంది.
Mm. ఉమ్.
థర్డ్ ఏంటంటే స్ట్రెస్.
స్ట్రెస్ లేనిదే వరకు సార్, not only అసలు వాళ్ళలో కాదు.
Deadlines. కానీ వాళ్ళకుండే స్ట్రెస్ ఎట్లా ఉంటుంది అంటే మేడం, నేను see, నాకు రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, వాళ్ళకి స్ట్రెస్ ఏంటంటే it's deadlines.
Mm. ఉమ్,
ఆ డెడ్ లైన్లో వీళ్ళ బ్రెయిన్స్ అన్ని యూస్ చేసి సిస్టమ్తో పని చేయించుకొని ఆ డెడ్ లైన్లో ఆ స్ట్రెస్లో ఉంటారు యాక్చువల్గా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేబీ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత రిలాక్సేషన్ అవుతారేమో, పార్టీలు ఉంటాయేమో, అన్నీ ఉంటది.
Mm.
కానీ before project they are very in stressful condition.
Work చేస్తున్నప్పుడు-
ఏ టైంలో పింక్ స్లిప్ వస్తుందో తెలియదు.
ఉమ్,
మీరు పింక్ స్లిప్ అని వర్డ్ ఇంకా మిగతా ఏ కంపెనీస్లో ఉంటుంది మేడం? అట్లీస్ట్ సపోజ్ నార్మల్ షాప్స్లో పనిచేస్తాం అనుకుందాం, ఈ షాప్ కాకపోతే పక్కన ఇంకో షాప్ ఉంటుంది.
ఉమ్, అవును.
సాఫ్ట్వేర్ వాళ్ళకి అంత ఈజీ ఏమి ఉండదు ఒక స్ట్రెస్ స్లిప్ ఇష్యూ అయింది.
Mm, mm. Mm.
సో వాళ్ళ వాళ్ళ స్ట్రెస్ ప్రకారము అది మెయిన్ ఫ్యాక్టర్.
ఉమ్,
నిద్ర ఉండదు సెకండ్ థింగ్ is. మూడోది ఏంటంటే ఫుడ్.
ఉమ్,
పాపం వాళ్ళు ఏంటంటే ఆఫీస్కి దగ్గరలో మేము చూ మనం చూస్తాం కదా వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి దగ్గరలో ఏ చిన్న బడ్డీ కొట్టుకున్నా they will eat there అండి, ఎందుకంటే మళ్ళీ లోపల పరిగెత్తాలి.
Mm, mm. ఉమ్, అవును అవును.
సో ఇవన్నీ మిక్స్ అయ్యి ఫుడ్, స్లీప్, స్ట్రెస్ ఇవన్నీ మిక్స్ అయ్యి జనరల్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ మళ్ళీ సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎక్కువ యాక్చువల్గా.
ఉమ్, ఎక్కువ
ఇంకోటి ఏంటంటే కొంచెం ఇబ్బంది అనిపించినా వాళ్ళకి, అంటే నేను డైరెక్ట్గా చెప్పేది ఏంటంటే ఎక్కువ థింక్ చేస్తారనమాట యాక్చువల్గా. ఇప్పుడు సపోజ్ మీరు ఈ ఫుడ్ని ఫాలో అవ్వండి అంటే బ్లైండ్గా బ్లంట్గా ఫాలో అయ్యే ఏకైక డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్.
అవునా?
నేను కామెంట్ చేస్తున్నాను కాదు, ఇప్పుడు మన యూట్యూబ్లో ఏదన్నా వచ్చినా కూడా చాలా బ్లైండ్ గా ఫాలో అయిపోతారు పాపం యాక్చువల్గా అనమాట. కొన్ని రోజులు ఫాలో అవుతారు, అది నచ్చదు, సెట్ అవ్వదు, మళ్ళీ ఇంకోటి ఫాలో అయిపోతారు. సో మీరు ఈ సోకాల్ యూట్యూబ్ లో చెప్పే డైట్ అంతా ఎక్కువ ఫాలో అయ్యేది పాపం వాళ్ళే ఉంటారు యాక్చువల్గా.
ఓకే.
అంటే ఆల్రెడీ వాళ్ళు ఉన్న స్ట్రెస్ఫుల్ లైఫ్, ఒక ప్రోగ్రామ్ ప్రకారం ఎవరైనా మంచి ఫుడ్ చెప్తే బాగుండేమో అనిపిస్తుంది. They are very catchy to this fake media.
అవును, మీరు అన్నట్టుగా ఇందాక ఆ సెలబ్రిటీ ఎప్పుడు స్టాప్ చేస్తారో తెలీదు, ఏదో చెప్తారు. మార్నింగ్ నేను ఓట్స్ తింటానంటారు, వీళ్ళందరూ ఓట్స్ తింటారు. లేదా నేను డ్రై ఫ్రూట్సే నానబెట్టుకొని తింటా అంటారు, మళ్ళీ వీళ్ళందరూ అవి ఫాలో అయిపోతూ ఉంటారు. ఒకరు అన్నం రైస్ బదులు కూర్చొని ఉంటారు కదా, మీరు చపాతీ తినండి అప్పుడు మీకు పొట్ట రాదు, లేకపోతే ఇలా మళ్ళీ అది ఫాలో అవుతూ ఉంటారు. సో
జనరల్గా ఫుడ్ ఐటమ్స్తో మనకి డిసీజెస్ రావడం అనేది చాలా రేర్ పాసిబిలిటీస్. ఎందుకు అంటే ఇప్పుడు సపోజ్ యాపిల్ తింటే మీకు హెల్దీగా అంటాము, ఆన్ అన్ యావరేజ్ ఇండియన్ సెటప్లో వీక్లీ వన్స్ ఒక యాపిల్ కూడా తింటాడా లేదా నాకు డౌట్.
తినం మనం, మనమేం తినం అంటే కొంచెం అర్నింగ్ ఉన్న వాళ్ళే తినరు.
ఎప్పుడు యాపిల్ ఎప్పుడు యాపిల్ ఎప్పుడు తింటారంటే హెల్త్ బాగా ఉన్నప్పుడు తింటాం.
ఫ్రూట్స్
ఫ్రూట్స్ ఫ్రూట్స్ తినేది కూడా అంతే. సో మనకి ఏదైనా యాపిల్ తింటే మీకు మంచిది అని అన్నా అనుకోండి, కొన్ని సెటప్ ఆఫ్ పీపుల్ ఎలా ఉంటదంటే ఇంకా వారంలో అదే పనిలో ఉంటారు. పెరుగు తింటే మంచిదంటే రోజు మార్నింగ్ ఈవినింగ్ నైట్ పెరుగు తినేస్తారు. పెరుగు తింటే గురకొస్తుంది అని ఎవరైనా క్వశ్చన్ చేశారనుకోండి, పెరుగు ఆపేస్తారు.
ఆపేస్తారు.
అట్లా కాకుండా సి మీరు South Indian type of food చూస్తే స్టార్టింగ్ నుంచి చూ ఎండింగ్ వరకు చూస్తే ప్రతి ప్రోడక్ట్ ఉంటుంది, ఇంక్లూడింగ్ ఫైబర్తో సహా అన్నీ ఉంటుంది యాక్చువల్గా. అంటే లైక్ బనానా కానీ, లేకపోతే సాంబార్ వేసినప్పుడు వాడు మొత్తం అన్ని వెజిటబుల్స్ అన్ని యాడ్ అయిపోతాయి అందులో. నెక్స్ట్ స్టెప్ పెరుగు ఉంటుంది లాస్ట్లో. Probiotic probiotic probiotic, gut bacteria gut bacteria, మీరు ఈ క్యాప్సిల్ వాడితే బాగుంటుంది అని ఉన్న పెరుగును వదిలేస్తాం. ఎందుకంటే పెరుగు తింటే ఫుఫు అది వస్తుంది, గురుకు వస్తుంది, పెరుగు తింటే వెయిట్ పెరుగుతాము, పెరుగు తింటే వెయిట్ పెరిగితే ప్రోబయోటిక్ తింటే ఏం పెరుగుతాం?
ఏమవుతుంది?
సో అలా కాకుండా ఏంటంటే అన్ని లైక్ కార్బోహైడ్రేట్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉండేలాగా, twenty percent protein, twenty percent fat, water, probiotics ఉండేలాగా, ఫైబర్ ఉండేలాగా తింటే సరిపోతుంది. అది మనం చేయగలం యాక్చువల్లీ, కంటిన్యూ చేయగలము. మీరు ఒక సపరేట్ టైప్ ఆఫ్ ఫుడ్ ఐటమ్ని ఎక్కువ రోజులు చేయడం కుదరదు. Working people can't do it actually. మనం చేసేదాన్ని చేసుకోవడమే better actually.
Equal quantities of rice and curry ఇది వర్కౌట్ అవుతుందా సార్ వాళ్ళు ఎవరికైనా కానీ?
ఎవరికైనా వర్కౌట్ అవుతుంది. కాకపోతే ఏమవుతుంది అంటే మోర్ వెజిటేబుల్స్ తీసుకునే కొద్దీ మీకు మోర్ మోషన్ మూమెంట్ వస్తుంది.
అచ్చా.
హ్మ్.
ఎందుకంటే ఫైబర్ ఏదైతే మనం వెజిటబుల్స్ తీసుకుంటామో అందులో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే అబ్జార్బ్ అవుతుంది.
హ్మ్.
ఆ పైనున్న లేయర్లో మనకి అబ్జార్బ్ అవ్వదు. అది ఫైబర్ యాక్చువల్గా.
హ్మ్.
అదేంటంటే మోషన్ని ఫామ్ చేస్తుంది, స్ట్రాంగ్ చేస్తుంది యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు రైస్ తిన్నారనుకోండి, ఆల్మోస్ట్ రైస్లో బ్రౌన్ రైస్ కాకుండా వైట్ రైస్ కాబట్టి వైట్ రైస్ ఆల్మోస్ట్ అబ్జార్బ్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
అదే కనుక బ్రౌన్ ఉందనుకోండి, దాని మీద brown means it is a fiber యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
ఫైబర్ చేసే పని ఏమీ ఉండదు యాక్చువల్లీ. అంటే ఈ మోషన్ ఈ ఫుడ్ డైజెషన్ ప్రాసెస్కి బేస్ అనమాట అది యాక్చువల్గా.
హ్మ్.
దాని ఫ్రేమ్ వర్క్, ఆ ఫ్రేమ్ వర్క్ మీదే మనకి డైజెషన్ అవుతుంది.
ఓకే.
అంతా అయిపోయిన తర్వాత మిగిలిన what ever thing ఈస్ని అంతా కలిపేసి ఒక ముద్దలాగా తయారు చేసి మోషన్లో బయట పంపిస్తుంది.
హ్మ్.
మీరు మోర్ ఫైబర్స్ తీసుకున్నారనుకోండి, మోర్ మోషన్ మూమెంట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
మోర్ మోషన్ మూమెంట్ అంటే అర్థం ఏంటంటే డైజెషన్ అవ్వనివ్వట్లేదు అక్కడ, అంత అంత టైం ఉండనివ్వట్లేదు.
హ్మ్.
ఇంకోటి ఫైబర్తో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ ఫైబర్ తీసుకునే కొద్దీ విటమిన్స్ మినరల్స్ని కూడా క్యాప్చర్ చేసేసుకుంటారు యాక్చువల్గా.
హ్మ్. ఓహ్!
అందుకని మోర్ తినడం అనేది కరెక్ట్ కాదు యాక్చువల్గా అనమాట.
హ్మ్. హ్మ్. సఫిషియెంట్‌గా ఏదైనా గాని.
సఫిషియెంట్గా ఏదైనా సపోజ్ ఇప్పుడు మీరు వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు అనుకోండి, కానీ తినకుండా ఉండలేరు అనుకోండి, కొంచెం రైస్ తక్కువ, కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువ.
హ్మ్. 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 ఓకే.
నెక్స్ట్ కొన్ని రోజులు అయిన తర్వాత రివర్స్ కొంచెం మార్చుకోవాలి.
హ్మ్.
అంతేగాని అసలు ఒకటే ఏదైనా ఫైబర్ తినండి అని ఒక మాట చెప్తే, క్యారెట్ కీరా తినండి అని ఒక మాట చెప్తే ఇంకా రోజంతా అదే పని ఉంటుంది.
<chuckles> హ్మ్.
అదేంటంటే అన్అబ్జార్బ్డ్ కాబట్టి మోషన్ మూమెంట్స్ ఎక్కువ వచ్చేస్తాయి.
ఓకే. ఓకే.
సో ఎక్కువ చేయడం అనేది ఎక్కువ రోజులు అనేది కరెక్ట్ కాదు.
అవును. అవును. సో, ఏ ప్రాక్టీస్ అయినా గానీ, మనం ఇంతకు ముందు ఎలా తింటున్నామో, మన బాడీకి ఎలా అలవాటు చేసామో, దాన్నే కొంచెం అటు ఇటుగా కొంచెం రైస్ ఎక్కువ తీసుకున్న రోజు ఇంకేదన్నా షుగర్స్ అవి కట్ చేసుకోవడం, లేదంటే కొంచెం కర్రీ ఎక్కువ తీసుకోవడం, ఇట్లాంటివి చేయండి. అండ్ మరీ ముఖ్యంగా అందరికీ చెప్తున్నాము, ప్లాస్టిక్ యూసేజ్ ఎంత అయితే అంత తగ్గించండి. పచ్చళ్ళు కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్లో అయిపోయేలాగా పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెట్టేసుకోవచ్చు కావాలంటే. లాంగ్ ఇప్పుడున్న అంటే అంత ఫుడ్ అంతా కల్తీ అవుతుంది, ఆయిల్స్ కల్తీ అవుతున్నాయి కాబట్టి దానివల్ల వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పచ్చళ్ళ వల్ల కాదు. ఏం చెప్తున్నారు, అందులో లాజిక్ ఏముందో అది అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇలాంటి informative videos Srimannarayana sir through చేస్తూనే ఉంటాము. Thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.